హలో ఫ్రెండ్స్ అందరికీ జై శ్రీరామ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం డోంట్ పుటాన్ను ఉపయోగించి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం అయితే దీనికంటే ముందే మనము పుటాన్ లను ఉపయోగించి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాం కదా ఆ వీడియోలు కనుక మీరు చూసినట్లయితే ఈ వీడియో చాలా ఈజీగా అర్థమవుతుంది ఓకే ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా లెట్స్ గెట్ స్టార్టెడ్ కండ్లద్దాలు పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ స్పెక్టాకిల్స్ మాస్క్ పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ మాస్క్ టోపీ పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ క్యాప్ హెల్మెట్ పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ హెల్మెట్ సీట్ బెల్ట్ పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ సీట్ బెల్ట్ నెక్లెస్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ నెక్లెస్ చైన్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ చైన్ రింగ్ పెట్టుకోకు డోంట్ పుటాన్ రింగ్ బ్రాస్లెట్ పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ బ్రాస్లెట్ చెవి కమ్మలు పెట్టుకోకు డోంట్ పుట్ ఆన్ ఇయర్ రింగ్స్ ఫ్రాక్ వేసుకోకు డోంట్ పుటాన్ ఫ్రాక్ మిడ్డీ వేసుకోకు డోంట్ పుటాన్ మిడ్డీ చీర కట్టుకోకు డోంట్ పుటాన్ శారీ పట్టు చీర కట్టుకోకు डोंट पुट ऑन पुटा पट्टारी हाफ शारी कोकू डोंट पुट ऑन हाफ शारीर्स वेसकोक डोंट पुट पुटा स्लीर्स शांडल वेसकोक डोंट पुट पुटा शांडल शूस वेसको डोंट पुट ऑन पुटा शूस् फार्मूस वेक डोंट पुट पुटा फार्मल शूस स्पोर्टूक डोंट पुट ऑन स्पोर्ट्स शूज स्वेटर वेस्को को डोंट पुट ऑन स्वेटर सूट वेस्को को डोंट पुट ऑन सूट कोट वेस्को को डोंट पुट ऑन कोट, रेन को डोंट डोंट ऑन रेन कोट, स्कूल बैग वेस्को को डोंट पुट ऑन स्कूल बैग, ड्रेस वेस्को को डोंट पुट ड्रेस वेस्को को डोंट ऑन सिविल ड्रेस शर्ट को डोंट ऑन शर्ट वेस्को को డోంట్ పుట్ ఆన్ టీ షర్ట్ ఫార్మల్ షర్ట్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ ఫార్మల్ షర్ట్ యూనిఫామ్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ యూనిఫామ్ షార్ట్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ షార్ట్ ప్యాంటు వేసుకోకు డోంట్ పుట్ ఆన్ ప్యాంట్ ఫార్మల్ ప్యాంట్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ ఫార్మల్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వేసుకోకు డోంట్ పుట్ ఆన్ జీన్స్ ప్యాంట్ ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా మనం డోంట్ పుట్ ఆన్ ను ఉపయోగించి ప్రతిరోజు మనం మాట్లాడే వాక్యాలను ఇంగ్లీష్లో ఈ విధంగా చెప్పవచ్చు ఓకే ఐ హోప్ యూ లైక్డ్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్డ్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ జై హింద్